హాయ్ ఫ్రెండ్స్, టమాటా చారు చేస్తున్నా. ఒక గిన్నెలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని టమాటాలు ఐదు కట్ చేసి పెట్టిన. ఆయిల్ వేడైన తర్వాత టమాటాలను వేసుకొని మెత్తగా ఉడకనివ్వాల. ఇలా ఉడికిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత రెండు గ్లాసుల వాటర్ వేసుకొని ఒక గిన్నెలో టమాటా చారు వేసుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని మెంతులు, బిర్యానాకు, దాల్చిన చెక్క, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా బండ పువ్వు, రెండు పచ్చిమిర్చీలు, ఒక ఆనియన్, ఎండుమిర్చీలు, కొద్దిగా కొత్తిమీర, ఎల్లిగడ్డ దంచి వేసిన, వన్ స్పూన్ పసుపు వేసుకొని పోపులో టమాటా చారు వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకొని రుచికి తగినంత సాల్ట్, హాఫ్ స్పూన్ ధనియా పొడి వేసుకొని చారు ఇలా చిక్కగా అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ వేసుకొని ఉల్లిగడ్డలు వేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే టమాటా చారు రెడీ. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.